కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది పాలిపల్లెంలో ప్రధానమంత్రి మత్య సంపద యోజన పథకం అవగాహన సదస్సును ఎమ్మెల్యే దేవర వరప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సభ్యాధ్యక్షులుగా టి ఆచార్యులు ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహించారు. మత్స్యకారుల అందే సంపదను పక్కకు దారి మల్లుతుందని, దీనిని అడ్డుకట్టగా వేయాలని వారు తెలిపారు. అన్ని విధాల మత్స్యకారుల కొరకు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారుల సంఘాలు, స్థానిక మత్స్యకారులు, యువత తదితరులు పాల్గొన్నారు.
ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా మేము గతంలో లెటర్ పెట్టడం జరిగింది.
ప్రభుత్వం ద్వారా మనం తీసుకోవచ్చు. దీనికి సబ్సిడీ ఉంది. మత్స్యకారులకైతే ఒక 40% వరకు, మిగిలిన ఓసీలకు కూడా 40% వరకు ఉంది. ఎస్సీలకి అయితే అది 60% వరకు ఉందని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చాను. ఇవి రకరకాలైన స్కీములు ఉన్నాయి. ఎందుకు ఇది చాలా ప్రాముఖ్యమైందంటే, ఒక పక్కన వరి, ఇంకొక పక్కన కొబ్బరి. వరికి సంబంధించి గత ఖరీఫ్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. నేను గమనించాను. 1/4కి తగ్గిపోయింది. 14,000 ఎకరాలు, 14,000 ఎకరాలు మన నియోజకవర్గంలో వరి పంట వేయాలి. 3,400 ఎకరాల్లో వరి పంట పండుతుంది ఈరోజు ఖరీఫ్. రబీలో కొంచెం ఎక్కువ ఉంటుందిలే కాదు. 22.5 కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ ఫిష్ ల్యాండింగ్ సెంటర్ పెట్టారు. మనం మంచినీరు లేదు, పవర్ లేదు, అప్రోచ్ రోడ్ లేదు, డీజిల్ ఫిల్లింగ్ స్టేషన్ లేదు. ఇలాగా చెప్పుకున్నట్టయితే 70, 60, 70 పడవలు వస్తున్నాయి. గోదావరి ఉంది పూర్తిగా.